మహనీయుల పుట్టినరోజు వేడుకల్లో రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. బెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో బంజారా సోదరులు ఏర్పాటు చేసిన సత్ సేవాలాల్ నూట ఎనబై ఐదవ జయంతి వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డితో కలిసి సునీతా లక్ష్మారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్ సేవ లాల్ చేసిన సేవలు ఆయన బంజారా జాతి కోసం చేసిన కృషి వెలకట్టలేనిదని ఆమె అన్నారు సత్ సేవాల ఆలయాన్ని నిర్మించుకోవడానికి నెల రోజుల్లో స్థలాన్ని కేటాయిస్తామని ఆమె ఇచ్చారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మహేష్ గుప్తా మాజీ జెడ్పీ కోఆప్షన్ మెంబర్ మాన్సూర్ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ మండల అధ్యక్షులు రమణాగౌడ్ తదితరులు పాల్గొన్నారు

చె స్థలం ఉందో దాన్ని చూసి ఎందుకంటే జహలాల్ మహారాజ్ మనకందరూ కూడా ప్రేమాభిమానంగా ఉండాలని అయిన సంతో మరి ముందుకు పోవాలని చెప్పేసి మనకు ఎన్నో మార్గం ఆ మార్గంలో నడుగా వారు వారి స్ఫూర్తితో కలిసి సందర్భంగా సింపేటలో చాలా బ్రహ్మాండంగా విజ్ఞాన సంస్థలు అందరూ ఇవాళ జరుపుకున్నారనే ఆలోచన ప్రతి మనస్పర్ధలు వచ్చి అక్కడ ఎస్సీలకు పువ్వులు జారీ చేయాలనే దాని మీద ప్రతి వాళ్ళు కూడా పట్టుదల ఎస్సీ మనం ఉండే మనం వాళ్ళకు కూడా తెలుగు ఎంఆర్ఓ తెలువక ఎంఆర్ఓ ఏదో ప్లేస్ చూపించినట్టున్నాడు తప్పకుండా నెల వేల నలభై రోజు ఎమ్మెల్యే గారు మేము కలిసి తప్పకుండా గారెంట్ అవైలబుల్ ఇస్తాం తప్పకుండా అక్కడనే మళ్ళీ సేవలు